మన పరిశుద్ధుడగు మన ప్రభువగు ఆ దేవాతి దేవునికిని, మన రక్షకుడగు యేసుక్రీస్తు వారి ప్రభుకిని, పరిశుద్ధాత్మకును చూస్తున్న లైవ్ చూస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, మంచి సేవకుడు, ఇతని గురించి చెప్పడానికి చాలా మాటలు ఉన్నాయి. మరి ఎందుకు ఇలా జరిగిందో, లేకపోతే ఎవరైనా ఆయన మీద కుట్ర పన్ని, ఎందుకంటే డిపెడ్డు వాదోపవాదాలు అన్న నుంచుంటే ఎలా చెప్పాలో, లేకపోతే ఎలాగా పక్కవారితో ఎలా మాట్లాడాలో, నిజంగా ఆయన చెప్పే ప్రతి పదము కూడా అవతల వ్యక్తికి నొప్పి కలక్కోకుండా ఆలోచించి అత అవతల వ్యక్తి ఆలోచించే మాటగా అన్న మాట్లాడతాడు. నేను మాట్లాడేది ఎవరి కోసం అంటే పడగాల ప్రవీణ్ గారు. ఇతని కోసము నేను రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో నేను అప్పటికి ఇంటికాడున్నాను. ఇతను తండ్రి కుమార పరిశుద్ధాత్మ గురించి ఇతను మాట్లాడితే అది యూట్యూబ్లో నేను చూసి ఒకసారి కాల్ చేస్తే ఎలా ఉంటుంది అనుకుని నేను ఫోన్ చేస్తే ఇంచుమించు నాతోటి ఆయన ఒక నలభై ఐదు నిమిషాలు మాట్లాడాడండి ఈయన. కానీ అప్పటికే ఈయన చాలా బిజీ షెడ్యూలు. ముందు నా సాక్ష్యం చెప్పాను ఇతనికి, అన్నా నేను బైబిల్ చదువుతున్నానన్నా, నాకు అనేకమైన సందేశాలు వస్తున్నాయి అని చెప్తున్నప్పుడు చాలా సంతోషపడ్డాడు. నువ్వు ఎంత చదువుకున్నావు తమ్ముడు అని అడిగాడు. ఎంత చదువుకున్నాను అని చెప్పాను.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గురించి మంచి వివరం నాకు ఫోన్లో ఆయన చెప్పింది ఇంచుమించు ఒక సంవత్సరం ఆరు నెలలు బైబిల్ చదివినా కూడా అంతగా క్లియర్ అవ్వదేమో అలాంటి మాటలు నాకు చెప్పాడు ఆయన. ప్రతి మాట కూడా నాకు ఇప్పటికీ కూడా అవి నాకు గుర్తొస్తుంటే చాలా బాధ బాధ అనిపిస్తుంది నిజంగా. ఒక మంచి వ్యక్తి మన ముందుండి క్రైస్తవుడు ఎలా జీవించాలి, క్రైస్తవుడికి ఏ ఏ లక్షణాలు ఉండాలి, బోధ నిమిత్తం ఎలా కాపాడు, సేవకుడు ఎలా కాపాడుకోవాలి, ఎలా ఎలా సేవ చేయాలి అన్నది అన్న దగ్గర చాలా చాలా మట్టుకు మొన్న రీసెంట్గా మన విజయప్రసాద్ రెడ్డికి తర్వాత జేమ్స్ అన్నకి ఇరువురికి కూడా విగ్రహములు అర్పించే వచ్చినది తినొచ్చా తినకూడదా అని ఆ డిబేట్లో కిరణ్ పౌలు గారు కానీ, అలాగే విజయ్ కుమార్ గారు, తర్వాత ఈయన ప్రవీణ్ గారు, ముఖ్యంగా ఈయన ఆ మాటలో క్లియర్ చేయటన్నట్టు మనం ఆ డిబేట్లో చూసాం. కానీ నాకు ఒక్క కూతురు అని తెలిసింది. నేను ఒక్క కూతురు, నాకు కూతురు ఉందన్నప్పుడు నేను విని ఉన్నానప్పుడు ఇద్దరు కూతుర్లు అంట. ఇంకా వీళ్ళు అనాథగా ఉన్న వాళ్ళని కూడా టోటల్ పద్నాలుగు మందిని వీళ్ళిద్దరు కూతురులతోటి టోటల్గా పద్నాలుగు మంది కూతుర్లు నాకు ఉన్నారని ఈయన మంచి సాక్ష్యం కూడా చెప్పటం, వాళ్ళని కూడా పోషించటం వాళ్ళని కూడా పోషించటం ఏ విధమైనా సరే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తానికి ఆయన ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ ఇరువురు ఆంధ్ర తెలంగాణ ఈ రెండిట్లో కూడా చాలా వాడబడుతూ, అలాగే ముస్లిం సహో సహోదరులతో కూడా ఎలా మాట్లాడాలి, ఆయన ఎలాగా క్రీస్తును నిరూపించాలన్నది నేను అన్న దగ్గర చాలా యూట్యూబ్లో చూస్తే అన్న ప్రసంగాలు, ఆయన ప్రసంగం చేస్తే ప్రసంగం చేసినట్టు ఉండదు, అంతలాగా సమర్థుడు. మరి దేవుని చిత్తం రాత్రి పదకొండున్నర ఇంచుమించు బుల్లెట్ మీద రావటం, అది మళ్ళీ ఆ కోల్గేట్ కాడ క్రాస్ అవ్వటం అక్కడ మనకి ఫేస్బుక్లో మనకు కనపడుతున్నాయి. అయినా ఎనివే మరి ఎందుకు ఇతని మరణము అంతవరకు కూడా ఈయన ఉండవచ్చింది, తర్వాత అంత తర్వాత ఈయన వెళ్ళిపోవచ్చినది ఆయన మరి మరి తండ్రి చిత్తమేమో, మనం ఏదైనా ఆయన ఆపాలనుకుంటే ఆపగలడు. ఇంకోటి కూడా మనం గుర్తించవచ్చు, చాలా ఈయనకి బెదిరికాల్స్ ఇవన్నీ రావటం, మొన్న మధ్యలో కూడా నాకు పారణ ప్ర మరణ మరణము నాకు నన్ను ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. అన్న భయపడేవాడు కాదు. చాలా ఫోన్లు వచ్చి అంటప్పటికి ఒకవేళ ఎప్పుడైనా ముస్లిం సహోదరులతో ఏమైనా డిబేట్కి వెళ్తే రాత్రి పడుకున్నంత వరకు కూడా చాలా ఫోన్స్ వచ్చాయంట, నిన్ను ఇలా చేస్తాం, నన్ను అలా చేస్తామని. అన్న కూడా ఒకప్పుడు నాస్తికుడు ఏదో ఏదో చెప్పాడు అన్న, నేను మర్చి ఉన్నాను. ఎనివే మరి మనకి చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబానికి దేవుడు ఓదార్పును ఇచ్చేలాగా మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అయినా దేవుడు మరి ఎందుచేతో మరి నాపలేదు. మంచి సేవకుడండి. ఒక ఎంతమందికైనా ఎంతమందికైనా ప్రసంగం చేసే సమర్థుడు మనడు. అటువంటి వ్యక్తిని మనం కోల్పోము. ఇంచుమించు నాకు అదే గుర్తొస్తుంది, నలభై ఫార్టీ నలభై ఐదు నిమిషాలు నాతోటి అన్న మాట్లాడతాం. నేను మా ఇంటికాడ నుంచి ఫోన్ చేస్తే మీది ఏ ఊరు, ఇదేలాగా ఈస్ట్ గోదావరి, మాది అంతర్వేది అన్న, నాకు ఇలాంటి సమస్యలు ఇలాంటి నేను ఇక్కడి నుంచి వెళ్ళలేకపోతున్నాను, నువ్వేమన్నా నాకు చెప్తే నేను అవతలకి అవతల వచ్చినానికి వెళ్తానని నేను ఆ టైంలో అడిగిన దాఖలాలు ఉన్నాయి. కానీ మరెందుకు చేతో ఆయన నేను మన మధ్య నుంచి తీసుకుంటాం. మరి ఒక వచనం చూసుకుని ఒకటి రెండు మూడు వచనాలు చూసుకుని యెషయా గ్రంథంలో మరి అన్నకి సరిపోతుందని నేను భావిస్తూ ఈ వచనం చదువుతున్నాను. ఒక మూర్ఖులైన మూర్ఖుల దగ్గర లోతు ఎలాగైతే ఉన్నాడో, దినదినము ఆ పక్కనున్న సొదొమ గొమొర్రా చుట్టూ ఉన్న పట్న పట్నస్తులు ఆదాశీల ఆద్మాశీల అని నాలుగు పట్టణాలు కూడా వాళ్ళున్న భయంకరమైన పరిస్థితుల్లో కూడా లోతు లోతు నీతిమంతుడిగా ఉన్నాడు. అయితే అన్న కూడా ఇంచుమించు ఆ అన్న పరిస్థితిని బట్టి ఈ వచనము నేను చదవాలని ప్రేరేపణ కలిగి నేను చదువుతున్నాను. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయము ఏడు వందల సంవత్సరాల తర్వాత క్రీస్తు పూర్వం రాయబడ్డ యెషయా గ్రంథం. మొత్తము రాజులు ఉజ్జియా చాలామంది రాజుల్లో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్న అక్రమమైన క్రియలను బట్టి ఈయన యెషయా గారు రాయటం జరిగింది. ఎప్పుడైనా సరే మనము ప్రవక్తల గ్రంథాలు చదువుతున్నప్పుడు అసలు ఏ కాలం రాయబడ్డది, దాని చరిత్ర ఏంటి, దాని మూల వచనాలు ఏంటి అన్నది ఎప్పుడు కూడా మనం గమనించాలి. మనం నేరుగా అధ్యాయం తీసుకుని మనం చదివితే ఎప్పటికీ అర్థమవుతుంది. తల్లకిందలుగా తపస్సు చేసినా నువ్వు దాన్ని పట్టుకోలేవు. ఎవరెవరు రాజులు ఉన్నారో చూద్దాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము ఉజ్జియా, యోతాము, అహజ్జు, హిజ్కియాను యూదారాజుల దినములలో. ఎంతమంది రాజులు ఉన్నారు? ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాను యూదారాజుల దినములలో యూదన యూదా గురించి యెరూషలేము గురించి ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన యెషయాకు కలిగిన దర్శనము దర్శనం వచ్చింది ఆ కాలంలో రాయబడ్డ మాటలు. అయితే నేరుగా యాభై ఏడవ అధ్యాయానికి వెళ్ళినట్లయితే ఒక్కొక్కసారి మనం మంచి మంచి భక్తులు మన ముందు వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఆలోచిస్తే అసలు ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎలా వెళ్ళిపోతున్నారు, ఏంటి అని ఒకసారి మనం ఆలోచించుకుని ఆ మాటలోకి వెళ్ళినట్లయితే మనకి మనసుకు ఆ మాటలు దొరకవు. కానీ ఇక్కడ యెషయా భక్తుడు యాభై ఏడో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు మనం చదువుకుంటే, నీతిమంతులు నశించుట చూచి ఎవరును దానిని మనస్సు పెట్టరు. నీతిమంతులు వెళ్ళిపోతున్నారు, మనసు దేని మీద పెట్టాలి మనము? అంటే భక్తులు వెళ్ళిపోతున్నారంటే ఏదో మార్గము, ఓ మార్గానికి వెళ్ళిపోతున్నారు. అయితే మనసు దేని మీద పెట్టాలి మనము? దేవుని మీద పెట్టాలి. దేవుడు ఎందుకు భక్తులను తీసేసుకుంటున్నాడు? లేకపోతే దేవు ఎందుకు ఒకవేళ ఇది నిజంగా ఎవరైనా కుట్ర చేసి ఆనన్ను నిజంగా హత్య చేసి ఉంటే నిజంగా వాళ్ళ కుటుంబము దేవుని ముందు నిలబడవచ్చిన సమయం వస్తుంది కంపల్సరీ. ఎందుకంటే కుటుంబాన్ని అంతా కూడా ఆయన తీసుకుంటాడు. ఒకవేళ భయంకరంగా అన్నని ఒకవేళ కొట్టి రాడ్లతో వాటితో కొట్టి చంపేసి ఉంటే కంపల్సరీ దేవుడికి వాళ్ళు లెక్క చెప్పవలసిన అవసరము ఉంది ఉంది కంపల్సరీ. రైట్. భక్తులైన వారు తీసుకుని పోబడుచున్నారు. రెండవ వచనం యెషయా యాభై ఏడు అధ్యాయము ఆ వచనాలు చదువుతున్నానే. కీడు చూడకుండా నీతిమంతులు కొనుబోబడుచున్నారని ఎవనికి తోచదు. రెండవ వచనం, వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు, తమకు సూటుగానున్న మార్గమును నడిచేవారు తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. చూసారా, వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు, తమకు సూటుగానున్న మార్గమును నడుచువారు తమ పడకల మీద పరుండు విశ్రమించుచున్నారు.
ఎక్కడున్నారంట వాళ్ళు? వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. ఆ కింద లైను, తమకు సూటుగానున్న మార్గమున నడుచువారు తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. నీతిమంతులు వెళ్ళిపోతుంటే ఎవ్వరు మనసును పెట్టరంట అన్న విషయం చాలా ఇప్పటికీ నాకు చాలా దుఃఖం వస్తుందండి. అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏం జరిగింది, ఏ విషయము అన్న చేశాడు? ఒక మాట అన్నాడు మొన్న మన విజయప్రసాద్ రెడ్డి ఐపీఆర్ మినిస్టర్స్లో ఒక మాట ఆయన ప్రసంగం చేస్తూ ఒక మాట అన్నాడు ఆయన, సేవకుడు ప్రతిరోజు కూడా శ్రమే అన్నాడు అంతే. నిజమైన సేవకుడికి నిజంగా చెప్తున్నాను, ప్రతిరోజు కూడా హింసకరమైన మాటలే వస్తూ ఉంటాయి. బయట కాల్స్ ఇటు అటు అవి ఇవి వస్తూనే ఉంటాయి. కానీ దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క పరిపూర్ణత మనకు అర్థం అవ్వలేకపోతుందంటే, ఒక మనిషి మన ముందు నుంచి వెళ్ళిపోయాడంటే అది మనం మనస్సు పెట్టాలి. దేవుని యందు ఇంకా నువ్వు బ్రతకలేకపోతున్నావేమో, భక్తులు వెళ్ళిపోతున్నారు. దేవుడు ఈరోజు నీతో సూటుగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకా రేపు ఎల్లుండి అంటున్నావేమో. ఒక ఆయన అలాగా అంటున్నాడు లూకాసువార్తలో, తినుము త్రాగుము, కొట్లు కడతాను, కొట్లో ఫుల్గా ధాన్యం నింపుకుంటాను, తన ప్రాణంతో అనుకున్నాడు. ప్రా ప్రాణమా తినుము త్రాగుము సుఖించము అంటే వెర్రివాడ ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారని భక్తిహీనుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అది ఈయనైతే నీతిమంతుడండి, మంచి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి వ్యక్తిని కోల్పోయిందండి కుటుంబం. ఇద్దరు కు కుమార్తెలండి, ఇద్దరు కుమార్తెలు. భక్తులైన వారు కొనుపో తీసుకొని పోబడుచున్నారంటే నిజంగా ఈ మాట మనం చూస్తే కీర్తన గ్రంథంలో కూడా ఈ మాట మనం ఒకసారి చూద్దామండి. కీర్తన గ్రంథం పన్నెండు అధ్యాయం, కీర్తన గ్రంథం పన్నెండు అధ్యాయం దావీదు గారు దావీదు గారు చెప్తున్నారు, బాగుంటాయండి మాటలు, చదువుకుందామండి. చదువుకి దేవాతి దేవుని స్తుతిందామండి, ఘనపరుద్దామండి, మహిమపరుద్దామండి. మంచి మాటలండి, వినండి. యెహోవా పన్నెండో అధ్యాయము మొదటి వచనం కానించి, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు విశ్వాసులు నరుల్లో నుండకుండా గతించిపోయిరి. బిలీవర్సు అందరూ ఒకరితో నొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారే ఇచ్చకపులాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుగన్నిటినీ కోసివేయును. అర్థమైందా? వాళ్ళు అంటారంట నాలుగో వచనం, మా నాలుకల చేత మేము సాధించుదుము, ఆ పెదవులే మాకు సహకారులు, మాకు ప్రభు ఎవడని వారు అనుకుందురు. భక్తిహీనులు. ముందు వచనంలో నీతిమంతులు. మొదటి వచనం కానీ చదువుకుందాం మళ్ళీ. యెహోవా నన్ను రక్షింపుము, దావీదు చెప్తున్నాడు, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో నుండకుండా గతించిపోయిరి. నాలుగో వచనం అంటున్నారంట వాళ్ళు భక్తిహీనులు అంటున్నారంట, అంటే దేవుణ్ణి అంగీకరించలేని వారు అంటున్నారంట, మా నాలుకల చేత మేము సాధించుదుము, మా పెదవులు మాకు సహకారులు, మాకు ప్రభు ఎవడని వారు అనుకుందురు. బాధపడువారికి, ఐదవ వచనం, బాధపడువారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదును, రక్షణను కోరుకును వారికి నేను రక్షణ కలగజేసేదును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆరు, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూషలో ఏడు మార్లు కరిగి ఊది వెండి అంత పవిత్రములు. ఏడవచనం, యెహోవా నీవు దరిద్రులను కాపాడుదువు, ఈ తరం వారు చేతి నుండి వారి నిత్యము రక్షించుదువు. ఎనిమిది, నరుల్లో నీచి ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులు తిరుగులాడుదురు. ఆరో వచనమేమో దుష్టుని గురించండి, నాలుగో వచనం దుష్టుని గురించి, మూడో వచనము దుష్టుని గురించి, రెండో వచనం దుష్టుని గురించి, మొదటి వచనమును ఆరో వచనమును ఏడో వచనము నీతిమంతుల గురించి. బాగుంది కదా. కానీ అన్న లేని లోటు ప్రతి ఒక్కరికి కూడా చాలా వేదన కలుగుతున్నారండి. మరి వాళ్ళ కుటుంబానికి దేవుడు ఓదార్పును దయచేయలాగా మరి ఈ మాటలంటున్న మీరు అన్న కోసం వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థన చేస్తారని ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటూ మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ మీ కుటుంబాలకి తోడు నీడయుండునుగాక. గమనించండి, ఎవరైనా సేవ చేస్తే ఇంటికాడ సేవకులైన వారు కానీ ఎక్కడున్న వాళ్ళు కానీ మనం ప్రయాణించినప్పుడు ఏదైనా సరే మనం కొంచెం ఎవరినైనా మనం తీసుకుని వెళ్తే మంచిది, తోడుంటాం మంచిది, వాళ్ళైనా మనల్ని కాపాడగలరు. అన్నతోటి ఇంకో మనిషి ఉన్నా, ఇంకో ఇద్దరున్నా, నలుగురున్నా ఈరోజున అన్న రక్షింపబడ్డాడేమో, రక్షించుదుడేమో, బ్రతికుందుడేమో, ఇంకా అనేకమైన మాటలు మనకి చెప్పుందుడేమో. కానీ లేడైనా ఆయన లోటు చాలా దుఃఖకరమైనది. మరి ప్రార్థించండి, ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. తలల వంచండి, ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి, మీ ఆలోచన బట్టి ప్రభు మమ్మల్ని అంతకంతకు అభివృద్ధి పరుస్తున్నందుకు తండ్రి నాయన, ఎప్పుడు మా మరణం ఉంటుందో, ఎప్పుడు ప్రభు మీ దగ్గరికి రావాలో తండ్రి, రాకముందు నీతనే వస్త్రాన్ని మేము ధరించుకుని మీ ముందు నిలబడిలాగా తండ్రి అట్టి ఓర్పును అట్టి సహనమును మాకు దయచేస్తారు. యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్న నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.